హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ ఛానల్కి సంబంధించి 10,000 Subscribers ఒకటే నెలలో ఏ విధంగా వచ్చినాయని అనుకుంటారంటే, నేను ఒకటే నెలలో యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అంటే 10,000 మంది ఒక నెలలో వచ్చారు. కాకపోతే నేను ఒక సంవత్సరం నుంచి యూట్యూబ్లో కంటిన్యూస్గా వీడియోస్ అనేది చేస్తున్నా. ఒకేసారి అయితే నాకు ఈ 10,000 సబ్స్క్రైబర్స్ అయితే రాలేరు. ఇక్కడ ఒక సంవత్సరం నుంచి నేను మెల్లమెల్లగా కష్టపడుకుంటా కంటెంట్ అనేది డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తే ఈ లాస్ట్ మంత్లో, ఈ మంత్లో అంటే ఈ 30 రోజుల్లో మొత్తం 10,000 సబ్స్క్రైబర్స్ ఒకేసారి వచ్చేసారు. ఈ లాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే నేను ఎన్ని వీడియోస్ చేసినా కొంచెం ఎక్కువ కష్టపడుతున్నా కూడా నాకు ఒక 200, 300, 400, 500 మంది సబ్స్క్రైబర్స్ ఉండే, ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ వాడికి కూడా లేకుండే. ఈ లాస్ట్ 30 రోజుల్లో అంటే ఈ లాస్ట్ మంత్లో ఈ 30 రోజుల్లో ఒకేసారి నాకు 10,000 సబ్స్క్రైబర్స్ అంటే 10,000 సబ్స్క్రైబర్స్ దాటిపోయారు. ఇదంతా ఒక సంవత్సరం కష్టం అన్నట్టు. ఇమీడియట్గా అయితే ఈ 10,000 సబ్స్క్రైబర్స్ అయితే రాలేరు. మీకు అందరికీ చాలా thanks. ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంకా కొంచెం గ్రో అవ్వగలుగుతున్నాను. మీరు నాకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి నేను ఇంకా మీకు ఏదైతే కంటెంట్ నచ్చుతుందో అలాంటిదే నేను చేస్తూ ఉంటాను. ఇక్కడ చాలామంది అనుకుంటుండొచ్చు యూట్యూబ్ రన్ చేయడం అనేది అంత ఈజీ అనుకుంటారు, కానీ యూట్యూబ్ రన్ చేయడం అనేది అంత ఈజీ అనేది కూడా కాదు. నేను ఇక్కడ ఈ 10,000 సబ్స్క్రైబర్స్ నాకు ఒకటే మంత్లో వచ్చిరని నేను అంటున్నా కదా, దీనికి కూడా కష్టం అనేది ఉంది. నేను కష్టపడ్డా కాబట్టి మీకు అందరికీ నా కంటెంట్ నచ్చింది కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దానికి మీకు అందరికీ thanks. ఇక్కడ నేను కొన్ని విషయాలు అయితే మీకు చెప్తా. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్ రన్ చేయాలనుకుంటే కూడా ఆ కొన్ని విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీరు ఏ కంటెంట్ అప్లోడ్ చేయాలనుకుంటున్నారని ఫస్ట్ మీ కంటెంట్ ఏంటనేది క్లారిటీతో ఉండదు. కంటెంట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ఛానల్లో తీసుకుంటే, నా ఛానల్లో Politics with Prasad అని పెట్టినా కదా, ఈ ఛానల్లో ఏంటంటే ఓన్లీ రాజకీయాలకు సంబంధించిన కంటెంట్ మాత్రమే పెడతాను, వేరేది ఏం పెట్టాను నేను. సో మీరు ఏదైతే కంటెంట్ చేయాలనుకుంటున్నారో ఆ కంటెంట్ అనేది ఫస్టే నిర్ణయించుకోండి. మీరు అగ్రికల్చర్కి సంబంధించిన కంటెంట్ పెడతారా, పాలిటిక్స్కి సంబంధించిన కంటెంట్ పెడతారా, లేకుంటే మీ కాలేజీకి సంబంధించిన కంటెంట్ పెడతారా, స్పోర్ట్స్కి సంబంధించిన కంటెంట్ పెడతారా, కంటెంట్ అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకుంటే ఏంటంటే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది, మీరు దేని గురించి మీరు యూట్యూబ్లో వీడియోస్ చేయాలనేది. కంటెంట్ డిసైడ్ చేసుకుంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్పోర్ట్స్ గురించి మాత్రమే కంటెంట్ అనేది యూట్యూబ్లో వేస్తున్నారు అనుకో, ఎవరికైతే స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ ఆటోమేటిక్గా నీ యూట్యూబ్ ఛానల్ చూడడం అనేది నేర్చుకుంటారు. నువ్వు ఏం చెప్తున్నావో వాళ్ళు కూడా ఏం నేర్చుకోవాలి దాని నుంచి అని కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూస్తారు. ఫస్ట్ కంటెంట్ అనేది బిల్డ్ చేసుకోండి. రెండోది వచ్చేసి ఏంటంటే మీరు కంటెంట్ అనేది డిసైడ్ చేసుకున్న తర్వాత రెండోది ఏంటంటే మీరు ఎలా మాట్లాడాలి, ఆ కంటెంట్ని ఎలా డెలివర్ చేయాలనేది నేర్చుకోండి. ఇప్పుడు చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉంటుంది, మీకు తెలుసు, మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసు, నాకు కూడా తెలుసు. కాకపోతే ఆ తెలిసిన ఇన్ఫర్మేషన్ని మన ఆడియన్స్కి అంటే మన వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా నువ్వు ఏ విధంగా చెప్తావు అనేది నువ్వు మాట్లాడడం అనేది నేర్చుకోవాలి. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్లో నువ్వు ఏదైతే కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటావో ఈ కంటెంట్ పోస్ట్ చేయడం అనేది కూడా రెగ్యులర్గా చేస్తుండాలి. ఎప్పుడో ఒకసారి నెలకో 2 నెలకో 3 నెలకో ఒకసారి ఇట్లా కంటెంట్ అనేది పోస్ట్ చేయొద్దు. మీరు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉండాలి.
మీరు ఏదైతే కంటెంట్ చూస్ చేసుకురో దాని మీద ఇంకా రీసెర్చ్ అనేది ఎక్కువ చేస్తూనే ఉండాలి. దానికి సంబంధించిన కొత్త కొత్త వీడియోస్ అనేది పెడుతుండాలి. అప్పుడే మీ వ్యూవర్స్ కూడా, అంటే నీ ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నీ ఛానల్స్ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది నీకు సపోర్ట్ కూడా చేస్తారు. ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ అనేది చాలా లాంగ్ టర్మ్ టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఎవరు కూడా డీమోటివేట్ అవ్వడు. ఏంటంటే యూట్యూబ్ ఇంకా నాది డెవలప్ అయిపోతలేదు, చాలామందికి సబ్స్క్రైబర్స్ వస్తారు, చాలామంది ఎదిగిపోతారు అనుకుంటాం. కానీ ఫస్ట్ నువ్వు కంటెంట్ డిసైడ్ చేసుకున్నావా, ఆ కంటెంట్ అనేది ఎలా డెవలప్ చేసుకోవాలి, దాన్ని డెవలప్ చేసుకుంటా మెల్లమెల్ల మెల్లమెల్ల పెట్టుకుంటావో ఆటోమేటిక్గా నీకే కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, మెల్లమెల్లగా గ్రోత్ అనేది వస్తుంది. గ్రోత్ అనేది ఇమీడియట్గా రాదు కాబట్టి చాలా టైం అనేది తీసుకుంటుంది. నాకు ఈ 10,000 సబ్స్క్రైబర్స్ కూడా ఈ 30 రోజుల్లో వచ్చారు, కానీ దీనికి కష్టం అనేది ఒక 1 ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నా కాబట్టి ఈ 10,000 సబ్స్క్రైబర్స్ అందరూ నాకు వచ్చారు. మీకు అందరికీ చాలా thanks. So ఎవరైతే యూట్యూబ్ రన్ చేయాలనుకుంటున్నారో నేను ఇప్పుడు ఏవైతే 4 పాయింట్లు చెప్పినానో ఈ 4 పాయింట్లు మైండ్లో పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేయండి. ఇక్కడ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఆటోమేటిక్గా మీకు కూడా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మీరు కూడా వేరే వేరే విషయాలపైన రీసెర్చ్ అనేది చేస్తూ ఉంటారు. మీ టైం అనేది వేస్ట్ కాకుండా మీకోసమే ఉపయోగించుకుంటారు. మీరు నేర్చుకున్న దాన్ని వేరే వాళ్ళకు కూడా తెలిసేటట్టు చేస్తారు. అది యూట్యూబ్కి సంబంధించింది. అది యూట్యూబ్ అనేది మీకు లైఫ్ ఇస్తుంది. దాన్ని కొంచెం మీరు ఓపికతో చేసుకుంటే మాత్రం మీకు లైఫ్ అనేది చాలా మంచిగా ఉంటుంది. యూట్యూబ్లో ఎవరు నష్టపోయారు అనేది లేదు, ఎవరైతే మధ్యలో వదిలేస్తారో వాళ్ళు మాత్రమే నష్టపోతారు. యూట్యూబ్ అనేది లాంగ్ టర్మ్ ప్రాసెస్ కాబట్టి దానికి కొంచెం ఎక్కువ టైం అనేది కేటాయించండి, మీకు చాలా లాభం అనేది ఉంటుంది. మీకు కూడా ఆటోమేటిక్గా నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో, ఎవరైతే చూస్తున్నారో మీకు అందరికీ మరొకసారి చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ముందు ముందు కూడా ఈ రాజకీయాలకు సంబంధించిన వీడియోస్ చాలా మంచి మంచి చేస్తుంటా. ఏవైనా స్కీమ్స్ కానీ, లేకుంటే కొత్త కొత్తగా ఎవరైనా MLAలు అయినా, లేకుంటే సర్పంచ్లు అయినా, ఏవైనా ఎలక్షన్ కమిషన్ నుంచి ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లోనే పెడుతూ ఉంటాను. చూస్తూ ఉండండి. అందరికీ thank you so much.